హాయ్ ఫ్రెండ్స్, చూసారా కమ్మనైన చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో ఈరోజు నేను చూపించబోతున్నాను. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Rohini. Welcome to my channel Rohini lifestyle. Friends, నేను ఈరోజు చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో అదే ఫ్రై చెప్తున్నాను. ఇదేంటంటే నేను అర కేజీ చికెన్ తీసుకున్నాను. దానికి కావలసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇదేంటంటే ముందుగా మనం మసాలా పచ్చిగా ఉంటుంది కదండి, పచ్చివాసన వస్తుంది, దానికోసం మనం కొంచెం వేయించుకోవాలి. ముందుగా ధనియాలు, జీలకర్ర, ఇది నేను సోంపు తీసుకున్నాను కొంచెం. సోంపు ఏంటంటే మనం జాజి పువ్వు అని వేస్తాం కదా, దాని టేస్టే వస్తుంది. కాకపోతే మనం సోపు వేసుకుంటే పిల్లలకి కడుపు నొప్పి అని అలాంటివి ఏవి రాకుండా ఉంటుంది. కొంచెం దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు తీసుకున్నాను. దీనికి ముందుగా మనం ఏంటంటే కొంచెం వేయించుకుంటే కూరలోనూ మనకి పచ్చివాసన అంటూ మసాలా పచ్చివాసన రాకుండా ఉంటుంది, మంచి టేస్ట్గా కూడా ఉంటుందండి. ఇప్పుడు మసాలా దినుసులు చక్కగా వేయించుకుందామండి. చాలా తక్కువ వేస్తున్నాను, ఎందుకంటే ఘాటు అవ్వకుండా, మసాలా ఘాటు అవ్వకుండా కూడా ఉంటుంది. కొంతమందికి మసాలా ఎక్కువ ఇష్టం ఉండదు, చికెన్ టేస్ట్ తెలియకుండా ఉంటుంది కదండి. ఇలా ఫస్ట్ వేయించుకొని పక్కన పెట్టేసుకుందాం. చక్కగా వేగుతున్నాయి. ఒక ఫైవ్ మినిట్స్ అలా, ఫైవ్ మినిట్స్ అవసరం లేదు. సోంపు చాలామంది వేసుకోరండి, వేసుకుంటే కనుక పిల్లలకి మంచిగా జీర్ణం అవుతుంది, పిల్లలైనా పెద్దోళ్ళకైనా కడుపు నొప్పి అలాంటివి ఏవి రాకుండా చక్కగా ఉంటుంది. ఇప్పుడు బాణలి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ కాగినాక దాంట్లో మొదటిగా ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. చూడండి, దాంట్లో నేను ప్రతి కూరలోనైనా ఎందులోనైనా ఉల్లిపాయకి కమ్మటి రుచి రావటానికి కొంచెం ఉప్పు వేసుకుంటాను. ఉల్లిపాయ ముక్కలకి పోపుల్లోనే వేసుకుంటే బాగా పడుతుందండి. ఉల్లిపాయ ముక్కలకి ఉప్పు కొంచెం షుగరు కలిపితే మంచి టేస్ట్ వస్తుంది. తొందరగా మగ్గుతుంది కూడా ఉల్లి. చూడండి, కొంచెం వేగినాక దీంట్లో పచ్చిమిర్చి వేస్తున్నాను. మీకు కారంకి సరిపడా ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు. మా ఇంట్లో కారం చాలా తక్కువ తింటారండి. దీంట్లో పూర్తిగా ఎర్రగా అవ్వకుండా ఉల్లి మనం ఇప్పుడు వేసేసుకుందాం. కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. ఈ లివర్ పక్కన పెడుతున్నాను, తర్వాత వేస్తాను కొంచెం చికెన్ వేగినాక. ఇలా కలిపేసుకుందాం. ఇప్పుడు ఏంటంటే మూత పెట్టేస్తే కొంచెం మరీ సిమ్లో కాకుండా కొంచెం హై కాకుండా మధ్యలో పెట్టుకుంటే ఫ్లేము, అప్పుడు చికెన్లోంచి నీరంతా బయటకు వచ్చేస్తుందండి. చికెన్ బాగా నీరు వదులుతుంది. మూత పెట్టి కాసేపు అలాగే ఉంచేద్దాం. ఈలోగా మనం మసాలా తయారు చేసుకుందామండి. ఈ ముందుగా వేయించుకున్న మసాలా దినుసులు ఉన్నాయి కదా, అది మిక్సీ జార్లో వేసి కొంచెం టమాటా వేస్తున్నాను. ఇక్కడ మనం తెల్లుల్లి, చిన్న అల్లం ముక్క, అర కేజీకి నేను కొంచెం మసాలా వాడతానండి, సరిపోతుంది. చిన్న ముక్క చూసారు కదా, ముక్కలు చేసి వేసుకున్నాను. ఈ మాత్రం సరిపోతుందండి. దీనిలో నేనేం చేస్తానంటే కొంచెం పచ్చి జీడిపప్పు కలుపుతానండి. మీరు కూడా ట్రై చేయండి, చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే మనం ఇలా అలాగే వేసేస్తే జీడిపప్పు పిల్లలు తీసేసి పక్కన పెట్టేస్తారండి, కొంతమంది తినరు. అందుకని మిక్సీలో వేసామనుకోండి మంచి టేస్ట్ వస్తుంది కూరకి. ఇదే చికెన్లోనే కాదండి, ఏ వెజ్ కర్రీలో కూడా మనం వేసుకోవచ్చు ఇలాగే. చూసారా, ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము.
కొంచెం నీరు వదిలిందండి, చూసారా? ఇంకాస్త ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగే ఉడకపెడితే ఇంకా చక్కగా నీరు వదిలేస్తుంది. అప్పుడు మనం వాటర్ ఏంటి వేయాల్సిన అవసరం ఉండదు. ఇలా కలుపుకోవాలి చక్కగా. చూసారా? ఇప్పుడు ఇలా మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగే ఉంచేద్దాము. ఫైవ్ మినిట్స్ అయ్యాక చూస్తున్నారా ఎంత చక్కగా నీరు ఎక్కువ వదిలేసింది చికెను. ఇలా నీరు వదిలితే మనం వాటర్ ఏంటి వేయాల్సిన అవసరం లేదండి. మధ్య మధ్య ఫ్లేమ్లో పెట్టామనుకోండి మంటని, ఇలాగా బాగుంటుంది, మాడిపోకుండా ఏమీ కాకుండా. కొంచెం నేను టమాటా వేసుకుంటున్నాను టేస్ట్కి. ఇప్పుడు లివర్ వేస్తున్నానండి, లేకపోతే మరీ గట్టిగా అయిపోతుంది ముందుగానే మనం వేసుకున్నామంటే. ఇప్పుడు నేను పసుపు కారం వేసుకుంటున్నాను. మీకు ఎంత కారం ఉంటుందో మీకు నచ్చినంత మీరు వేసుకోండి, మీరు ఎంత తింటారో. ఇప్పుడు మసాలా వేస్తున్నాను. మసాలాలో కొంచెం వాటర్ కలిపి కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉన్నట్టు ఇలా వేసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్ అండి, తొందరగా కూడా అయిపోతుంది, మంచి టేస్ట్ వస్తుందండి. కొంచెం గరం మసాలా వేస్తున్నాను, చికెన్ మసాలా ఉంటుంది కదా అదే వేస్తున్నాను. ఇలాగే ఫ్రెండ్స్ ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాం దీన్ని. నేను మసాలాలో కలిపిన వాటరే ఫ్రెండ్స్, ఇంకేం వాటరు వేయలేదు. మీకు సరిపడా ఉప్పుని వేసుకోండి. నేను పోపులో ఉల్లికి తగినట్టు వేసాను కదా, ఇప్పుడు మరి కొంచెం నేను ఉప్పు వేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగ్గ మీరు సాల్ట్ వేసుకోండి. చక్కగా కలిపేసి ఇప్పుడు మూత పెట్టి ఉంచేద్దాం.
ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయినాక మళ్ళీ చూద్దాం ఫ్రెండ్స్, ఎలా అయిందో, ఎంతవరకు వచ్చిందో. నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. సరే, ఫైవ్ మినిట్స్ అయినాక చూస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా ఉడికింది. కొంతమందికి ముక్క కొంచెం మెత్తగా అయితే ఇష్టం ఉంటుంది, కొంచెం మందికి ఏమంటే కొంచెం హార్డ్గానే ఉండాలి. ఇలా స్పూన్తో చూస్తే తెలిసిపోతుంది ముక్క విడిందండి. ఫ్రెండ్స్, చాలామంది నా వీడియోలు సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా వీడియోలు చేస్తానండి, మంచి మంచి వీడియోలు చేస్తాను. చూడండి, బాగా నీరు వదిలింది. అసలు నేను వాటర్ వేసుకోలేదు. కాసేపు మూత పెడతానండి, ఇంకో ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. చూసారా, కాస్త దగ్గరైంది, నీరు కూడా బాగా దగ్గరైంది. ఇంకొంచెం ఏంటంటే నూనె అలా తేలుతూ ఉంటుంది కొంచెం. నేను నూనె తక్కువ వేసానండి. లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకుంటే మనకి హోటల్లో ఉన్నట్టు మంచి వాసన వస్తుంది. ఇలా పట్టేయకుండా చూసుకుంటే ఫ్రై బాగుంటుందండి. మరి గ్రేవీ కావాలంటే కొంచెం ముందే దించేసుకోండి. ఆల్రెడీ ముక్క బాగా ఉడికిపోయిందండి. చూసారు కదా, చాలా సింపుల్ అండి. మన చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. Thank you friends.